కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 19 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ వృద్ధాప్య పెన్షన్లు 2000 నుంచి 4000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి 12,000 ఇప్పటికీ ఇవ్వలేదు, అమలు చేయాలి. యాసంగి వరి పంటకు రాష్ట్ర ప్రభుత్వం 500 బోనస్ ఇవ్వాలని, వడ్లు చేసి 2 నెలలు అవుతున్నా ఇంతవరకు బోనస్లకు రాకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా వెంటనే బోనస్ వెయ్యాలని, లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని, ప్రభుత్వం ఖాళీ స్థలాలు ఉన్న వారికి అందరికీ ఇల్లు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గుమ్ముల గంగాధర్, జిల్లా ఉపాధ్యక్షులు పుట్టి నాగన్న, జిల్లా ఉపాధ్యక్షులు పార్వతి రాజేశ్వర్, జిల్లా సహ కార్యదర్శి షేక్ నసీర్, ఎడవల్లి మండల నాయకులు కాశారవి, శ్రీపతి మల్లేష్, సుదర్శన్, హనుమన, వైద్యనాథ్, సిద్ధ పోసెట్టి, కొండ్ర లక్ష్మణ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 12,000 రూపాయలు ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులకు మా బోనస్ ఇవ్వకపోవడమా? 2 నెలలైనా రైతులకు బోనస్ ఇవ్వకపోవడమా? 2 నెలలైనా రైతులకు బోనస్ ఇవ్వకపోవడమా? పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులను, పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులను. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున ధర్నా చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా రైతులు పండించిన పంటలు ప్రభుత్వానికి అమ్మి 2 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ బోనస్ లేదు. మేము మా కాంగ్రెస్ గవర్నమెంట్ బోనస్ ప్రతి రైతుకు చెల్లిస్తాం, క్వింటాలకు 500 రూపాయలు చెల్లిస్తామని ప్రకటించినప్పటికీ ఇప్పటికీ 2 నెలలు గడిచిన 500 బోనస్ క్వింటాల్కు లేదు. అట్లాగే ఎన్నికలో హామీలో భాగంగా ప్రతి వ్యవసాయ కార్మికుడికి సంవత్సరానికి 12,000 రూపాయలు మేము వాళ్ళ ఖాతాలో జమ చేస్తామని మన ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఇప్పటికి 19 నెలలు గడుస్తున్నా ఆ 12,000 రూపాయలు సంవత్సరానికి జమ చేయలేదు. అట్లాగే ఎన్నికల్లో భాగంగానే 2,000 నుంచి 4,000 పింఛను వృద్ధాపులకు కానీ ప్రతి 2,000 పింఛను అందరికీ పెంచుతామని ప్రకటన చేసినప్పటికీ 19 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ 2,000 నుంచి 4,000 పింఛను ప్రభుత్వం పెంచలేదు. ఎందుకంటే మాటల గ్యారంటీ చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. తర్వాత తన ఏదైతే వాగ్దానాలు చేస్తున్నదో అది సంపూర్ణంగా వాగ్దానాలు చేస్తలేదు. అట్లాగే ఇందిరమ్మ ఇల్లుసుగా అర్హులైన పేదవాళ్ళందరూ ఇవ్వాలని సుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ స్థలాలలో పేదవాళ్ళు ఎవరైనా గుడిసెలేసుకుంటే ఆ ఇందిరమ్మ ఇల్లు అక్కడ పట్టా ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణకు 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని సుగా మేము ఆ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రేషన్ కార్డుల కోసానికి అనేక సంవత్సరాలుగా దరఖాస్తులు చేసుకుంటున్నారు. ఆ రేషన్ కార్డులు ఇస్తామని ఆశ చెప్పినప్పటికీ ఇప్పటికీ రేషన్ కార్డుల ఊసేలేదు. అసుగా తక్షణము అమలు చేయాలని ఈ సమస్యలపైన మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తామని, ఈ సమస్యలన్నీ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని.